హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము యాత్రలకు వెళ్ళాం కదా, దాంట్లో మూడవ భాగం అన్నమాట. ఒక దగ్గర బస్ ఆపుకొని ఒక టెంపుల్ వచ్చిందిలేండి వేరే ఊర్లో. అక్కడ చక్కగా బస్ ఆపుకొని ఫుడ్డు వంట చేశారనమాట. ఆయన వంట చేసి చక్కగా తిన్నాము. తినేసి బస్సులో ఎక్కి కూర్చున్నాం అనమాట. కన్యాకుమారి వెళ్తున్నామండి ఈరోజు. కన్యాకుమారి వెళ్ళి వంట అయింది, మధ్యాహ్నం లంచ్ అయిపోయింది కదా. అయిన తర్వాత ఇంకా కన్యాకుమారి వెళ్ళిపోయి అక్కడ చక్కగా తిన్నారు చూడండి. ఫుడ్ తినేసి చక్కగా ఎక్కడోళ్ళు అక్కడ పండుకున్నారనమాట. కొంతమంది పండుకున్నారు, కొంతమంది మాట్లాడుతున్నారు,
ఏదో బాగా పడుతున్నట్టు నీ మీద మీద సూపర్ పడుతున్నావు.
అలాగనమాట. కన్యాకుమారి వెళ్తున్నాము. వెళ్ళేసరికి సాయంకాలం అయిద్దంటండి. సాయంత్రం అయితే ఇంకెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి రూములు తీసుకొని చక్కగా అక్కడ ఫ్రెష్ అప్ ఫ్రెష్ అప్ అయిపోయి నైటు అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. కన్యాకుమారిలో అమ్మవారి దర్శనం చేసుకున్నాం అనమాట. నైట్ పూట చక్కగా ఆరు గంటలకల్లా వెళ్ళేసాము. వెళ్ళేసి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. కన్యాకుమారి వాసవి కన్యకా పరమేశ్వర అంటండి. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి పేరు అనమాట. చక్కగా ఉందండి. చిన్నగా విగ్రహం చిన్నగానే ఉంది కానీ ఇలా పాటలు పాడుకుంటూ వెళ్ళామండి. కన్యాకుమారి వచ్చాము. కన్యాకుమారి చూడండి, బీచ్కి వచ్చామన్నమాట. నైటే దర్శనం చేసుకున్నామండి. నైటే దర్శనం చేసుకొని చక్కగాను చూడండి ఇలా బోటు సౌకర్యం ఉందంట కానీ మేము బోట్లో వెళ్ళలేదండి. సూర్యుడు అస్తమించేది ఉదయించేది ఉంటుందంట. మేము పొద్దున్నే ఆరు గంటలకల్లా వచ్చామండి. ఆరు గంటలకల్లా వస్తే ఉదయించేది చూద్దామని చెప్పి ఆ సూర్య భగవాన్ని చూద్దామని వస్తే వర్షం అండి, మబ్బు బాగా పట్టుంది. ఆ భగవంతుడు మాకు కనిపించలేదు. ఇంకా ఆయన ఈ రకం మబ్బు పట్టుందండి, ఎలా వస్తారు చూడండి. అలలు ఎలా వస్తున్నాయి అంతా చూపించుతున్నాను. ఇక్కడ మూడు సముద్రాలు కలిసి ఉంటాయి అంటండి. చూడండి ఎలా మబ్బు పట్టిందో, ఫుల్గా మబ్బు పట్టింది ఇక్కడంతా. మాకు కనిపించలేదండి. అస్తమించేది చూద్దాం అనుకున్నాం కానీ చూడలేదు. ఇక్కడ అంటండి బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, మూడు సముద్రాలు కలిసి ఉంటాయి అంటండి. ఏ వాటర్కి ఆ వాటరే ఉండయి. మళ్ళా చక్కగా ఒక ఇసుకలు అంటండి, ఇసుక చూసాం, ఒకటి గ్రీన్ కలర్లో ఉంది, ఒకటేమో వైట్గా ఉంది, ఇంకోటేమో లైట్ బ్రౌన్ కలర్లో ఉంటుందంట. అటు వెళ్ళలేదు మేము. ఈ మూడు సముద్రాలు ఇదిగో చూడండి ఇలా కలిసి ఉండే. మబ్బులు చూడండి ఎలా పట్టుండే. అందుకే మాకు సూర్య భగవాన్ కనిపించలేదన్నమాట. ఇక అందరం ఫోటోలు దిగేసి నైటే చక్కగా అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. కన్యాకుమారి అమ్మవారి దర్శనం చేసుకొని చక్కగాను పొద్దున్నే లేచి మళ్ళీ స్నానాలు చేసుకొని బీచ్కి వచ్చామన్నమాట. బీచ్కి వస్తే మాకు వర్షం పడుతుంది కదా, మబ్బట్టుంది.
ఆ దేవుడు కనిపించలేదు మాకు, దర్శనం కాలేదన్నమాట. ఇక్కడ చూడండి మబ్బులు బట్టి ఒకటే సన్నటి తుపరండి. ఇంకెట్లానో మేము వచ్చేటప్పుడు సన్నగా పడి ఆగిపోయింది అనమాట. ఇలాగ బాయ్ చెప్పండి అక్క అంటే మాకు బాయ్ చెప్పి మా పిన్ని సముద్రానికి కూడా హాయ్ చెప్తుంది. <laughs> అందరూ ఇలాగా హాయ్ హాయ్ అని చెప్తున్నారు చూడండి. <laughs> అమ్మవారికి ముక్కు పుడక ఇక్కడ మంచి ఇదంటండి, పవర్ఫుల్ అంట అమ్మవారికి. చాలా బాగుందండి. అమ్మవారి కుంకుమార్చన చేయించుకున్నాము కన్యాకుమారిలో టెంపుల్కి వెళ్ళి. చక్క టెంపుల్ తీయలేదండి, అందుకే తీయలేదు నేను. చూడండి అంతా చూయించుతున్నాను. ముక్కు పుడక అసలు ఇప్పుడు కూడా కళ్ళల్లో మెదులుతుందండి అమ్మవారు ముక్కు పుడక వజ్రాలతో తయారు చేశారంట. అసలు తల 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 మెరిసిపోతుందండి. ఒక పెద్ద మనకు చెవుకు పెట్టుకునే కమ్మంత ఉందన్నమాట. అంత పెద్ద ముక్కు పుడక అమ్మవారిది, అంత బాగుంది. అంతా చూయించుతున్నాను చూడండి. మాకు టెంపుల్స్ అంటే మనకి ఫోన్ తీసుకెళ్ళనివ్వట్లేదు, మనకి చేయనీయట్లేదు, వీడియో తీయనీయట్లేదు. ఇంకా బీచ్లోకి వచ్చి కన్యాకుమారి బీచ్లోకి ఇదంతా చూయించుతున్నాను చూడండి. ఫోటోలు తీస్తాడంటండి. మనకి చేతులు ఇలా పెట్టేసి అరచేతిలో
కలలు కలలు నీ సొమ్మంటి రేపంటే రూపము కంటి పువ్వు ఇంటి దొరనే కంటి నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి
పా
సొమ్మంటి.
ఆంటీ
తొలినాటి స్నేహితులారా అంతే ఆతో.
చెలరేగే కన్నా
చక్కగా చూడండి పాటలు పాడుతున్నారు ఆయన.
ఎవరా? ఎప్పుడండి నలభై
అల్లరి పిల్లవాడే ఎవరమ్మ వాడు మా చిక్కినాడే తిరుచెందూరు వచ్చామండి.
పెళ్ళిళ్ళు పాడుతూ ఉంటారు. పాప ఎన్ని మీదా?
అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి అనమాట.
రుక్మిణికి దక్కినాడే
తిరుచెందూరు వచ్చేసి
ఆవిడ తెలుగులో పాట
నల్లవాడే.
చక్కగా సుబ్రహ్మణ్యం స్వామి
పాడాలంటే పాడి నువ్వు తలుపు మూసి తొంగుంటే.
అంతా. అక్కడి నుంచి అండి చక్కగా పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటా అంతా ఇలా చూసుకుంటా పడవలు చూడండి. కన్యాకుమారి నుంచి తిరుచెందూరు వచ్చామండి. అక్కడ కూడా సుబ్రహ్మణ్యం స్వామి అనమాట. పెద్ద టెంపుల్ అండి. సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్స్ ఆరు చూయించారనమాట. చాలా బాగుండయండి, చాలా చాలా బాగుండే అసలు. మేము వెళ్ళేసరికి అభిషేకాలు చేయటము, లేకుంటే చక్కగా దర్శనం ఇవ్వటము అలా జరిగిందనమాట. ఎక్కువ జనాలు లేదు, మాకు బాగా దర్శనం అయిందండి చక్కగాను. చూడండి మేము ఎటు వెళ్తే అటు వస్తుందన్నమాట సముద్రం. చక్కగా ఈ సముద్రం ఒడ్డు నుంచే వెళ్తా చక్కగాను అందరం పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటా ఇలా వెళ్ళామండి. ఐసులు ఐసులు కొనుక్కొని తినుకుంటా, పుల్ల ఐసులు అంటే ఇష్టం అంట కొంతమందికి, పుల్ల ఐసులు కొనుక్కుంటా చక్కగా ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేసామండి. అమ్మవారి దర్శనం చేసుకున్నాం, చక్కగా కుంకుమార్చన చేయించుకున్నాం. ఐసులు చూడండి ఎలా తింటున్నారో, చిన్నపిల్లలు అన్నమాట, చిన్నపిల్లలు అయిపోతారు. <laughs> తర్వాత ఇది ఇదేనండి తి తిరుచెందూరు వచ్చామన్నమాట, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. ఇక్కడికి వచ్చేసి అంత కడుతున్నారండి, ఇంకా బాగా కడుతున్నారనమాట. చూడండి, అందుకే గోపురం తీసాను, కింద తీవ తీనియట్లేదండి వీడియోస్, అందుకని ఇదంతా ఈ బయట ఈ ప్రదేశం అంతా తీసాను అనమాట. ఇది సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్, తిరు తిరుచెందూరు అంట. ప్రసాదం పెట్టారండి, పొంగల్ అనమాట. ఓన్లీ పాలు పోయకుండా ఓన్లీ బెల్లం వేసి పెట్టారు. అసలు చాలా చాలా బాగుందండి ప్రసాదం. ఇలాగా ఈ సముద్రం ఒడ్డు నుంచి చక్కగా ఇదంతా తీసుకొని కొంచెం సేపే ఉండాలండి. చూడండి ఎలా ఉందో. ఇక్కడంతా కొంచెం వేడేసి తీసాము. లోపల అసలు గుడి దగ్గర తీవ తీనియట్లేదండి, లేకుంటే లోపల కొంచెం లోపల వరకన్నా తీసేదాన్ని, కొద్దిగా భగవంతుని చూపిపోయినా అదంతా చూపించేదాన్ని. ఇదంతా బయట ఇదంతా బయట ప్రా ప్రదేశం అండి, ఇదంతా గుడి దగ్గర అన్నమాట. పక్కన సముద్రంలోకి వెళ్ళేవాళ్ళు, స్నానాలు చేసుకొచ్చుకునేవాళ్ళు, తల మీద నీళ్ళు చల్లుకొచ్చుకునేవాళ్ళు. ఎంత బాగుందో ఇదంతాను, చాలా బాగుందన్నమాట. సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ అండి. చూడండి పాపిడీలు గుడి దగ్గర మనకలాగా ఈ పండ్లు ఇవన్నీ, ఇదంతాను పువ్వులు, చక్కగా పండ్లు, మామిడికాయలు ఇలా అమ్ముతూ ఉండారన్నమాట. అంత పిల్లలు అలా కొనుక్కొని తింటారుగా, చక్కగా ఇదంతా అమ్ముతున్నారండి. అక్కడ నేను చిన్నప్పుడు తిన్న స్వీట్ బోండాలు చూసానండి. అయ్యో అయ్యో అయ్యి ఆ సమోసాలు పక్క నుండి చూసారా, స్వీట్ బోండాలు చాలా బాగుంటాయి. నాకు చాలా చాలా ఇష్టం అండి అయ్యి. బాగున్నాయి, కొనుక్కొని తిన్నాం మేము, తీసుకొని తిన్నాము. తర్వాత ఇదంతా గుడి అండి, పక్కనే సముద్రం అన్నమాట. అలలు ఇలా పొంగుతున్నాయి, అసలు ఎంత బాగుందో చూడండి. చిన్న వీడియో చేసి పెట్టానండి ఇంతవరకు. ఇదంతా టెంపుల్ అండి లోపలంతాను. ఇదిగో ఇది మెయిన్ ద్వారం అన్నమాట, మనం లోపలికి వెళ్ళే ద్వారం ఇది. ఇంకెక్కడి నుంచేనండి, ఇంక లోపలికి ఎలవలేదన్నమాట, ఫోన్ not allowed. Tiruchendur అన్నమాట ఇదంతాను. బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. లైక్ చేయండి అండి. ఇదంతా చూపించుతున్నాను కదా మీకు, కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియోస్ అనేది పక్కన వాళ్ళకి, పక్కన వేరే మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్తాయి అంట. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ మర్చిపోతున్నారు. లైక్ చేస్తే వీడియో వేరే వాళ్ళకి వెళ్ళుద్ది అనమాట. లైక్ చేయండి. చూడండి సముద్రం ఎలా పొంగుతుందో, ఇదన్నమాట.